స్థానిక పెన్షనర్ల సంఘ భవనం నందు కీర్తన ఫిజియోథెరపీ మరియు రీహాబిలిటేషన్ సెంటర్ ఆధ్వర్యంలో ప్రముఖ ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ భారతి ఉచిత చికిత్స శిబిరము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరం నందు ప్రభుత్వ పెన్షనర్లకు ఎముకలు, కీళ్లు, కండరాలు, నరములకు సంబంధించిన వివిధ పరీక్షలు మరియు రక్త పరీక్ష, షుగర్ పరీక్ష, బీపీ పరీక్షలు చేయడం జరిగింది. ఈ చికిత్స శిబిరంలో జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల లింగస్వామి, తోట రామయ్య, రాష్ట్ర ఉపాధ్యక్షులు రామసుబ్బయ్య, జిల్లా అధ్యక్షుడు గఫర్, అసోసియేట్ ప్రెసిడెంట్ కాసిం వలి, ట్రెజరర్, ముఖ్య సలహాదారు కైప సుబ్బరాయుడు, బాలయ్య, వెంకటేశ్వరరాజు, శివన్న మరియు గౌరవ పెన్షనర్ల సంఘం సభ్యులు పాల్గొన్నారు.
మనము డోర్ విజిట్ చెప్పాలా?
జరుగుతుంది రావు.
వాళ్ళలో నేను కూడా ఉండాలి కదా.
ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల సంఘము నంద్యాల జిల్లా శాఖ గౌరవ సభ్యులకంతా కూడా ఇది ఒక శుభదినము. ఈ శుభదినానికి కారణం ఏమిటంటే, ఫిజియోథెరపీలో అందవేసిన చెయ్యి, చాలా అనుభవంతో ప్రతి వ్యక్తికి ఉన్నటువంటి అనేక సమస్యలను, నిగూఢమైనటువంటి రోగ పీడిత సమస్యలను తీర్చడానికి, చికిత్స చేయటానికి, తన వంతు కృషి చేయటానికి ఇక్కడికి రావడం జరిగింది. అయితే మనకు తెలుసు, ఈ ఫిజియోథెరపీలో ఉన్నటువంటి లాభాలు ఏమిటంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మనకు యాక్చువల్గా పెరాలసిస్ ఉంటుంది, పక్షపాతం అనేది ఉంటుంది. పక్షపాతం కేవలము మందులతోనే పోతుంది. ఈ ఫిజియోథెరపీలో ఉన్నటువంటి అనుభవం అనేటువంటి సూత్రాల ద్వారా ఈ యొక్క పక్షపాతాన్ని కూడా నయము చేయడానికి అవకాశం ఉన్నది వాస్తవము. అంతేకాదు, మూతి వంకర పోవటము, చేతులు బెనకడము, కాళ్ళు నొప్పులు ఉండడము, తిమ్మిర్లు రావటము, అనేక రకాలైనటువంటి పీడిత రోగాలు అంటూ ఉన్నాయి ఈ యొక్క మన శరీరానికి సంబంధించినటువంటివి. ముఖ్యంగా మనకే ఈ సమస్యలు ఎవరికి వస్తాయంటే మరి ముఖ్యంగా వృద్ధులకే వస్తాయి. కాబట్టి వృద్ధాప్యం నుండి మనం బయటపడాలి అంటే, ఆరోగ్యపరంగా ఉండాలి అంటే డాక్టర్ ఎన్కే భారతి గారు ఇచ్చేటువంటి సూచనలను బట్టి ఆమెకు చికిత్సా శిబిరం కూడా ఉంది. అక్కడ సాయిబాబా నగర్లో ఉంది. సాయిబాబా నగర్లోకి పోయి మీరు ఏ చిన్న సమస్య వచ్చినా, కళ్ళు తిరుగుతున్నా, తలలో ఏదైనా ఒక విధమైనటువంటిది తిరుగుడు ఉన్నా ప్రతి దానికి ఒక పరిష్కార వేదిక అన్నటువంటిది ఈ యొక్క ఫిజియోథెరపిస్ట్లో ఉన్నది వాస్తవం. కాబట్టి గౌరవ పెన్షన్ సభ్యులందరూ కూడా మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే, ఏ చిన్న సమస్య వచ్చినప్పటికీ మనకు ఆరోగ్యపరంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఎన్కే భారతి గారిని సంప్రదించవలసిందిగా మనవి. Thank you one and all.
నేను ఈ ఉచిత ఫిజియోథెరపీ వైద్య శిబిరాన్ని ఎందుకు నిర్వహిస్తున్నానంటే చాలా మందిలో అవగాహన లేదు, అవేర్నెస్ లేదు సార్. అంటే కేవలం మందుల వల్లనే కాకుండా ఫిజికల్ థెరపీ, మన శరీరం యొక్క వ్యాయామాల ద్వారా కూడా మన యొక్క వైకల్యాన్ని పోగొట్టుకోవచ్చును అనేటటువంటి అవగాహన ఏర్పరచడానికి మరి లేటెస్ట్గా మనకు ఎలక్ట్రోథెరపీ అనేది కూడా వచ్చింది సార్. ఇప్పుడు నవే డేస్ బాగా కాదంటూ అప్పుడైతే పాతకాలంలో పక్షవాతం వస్తే మంచంలో ఉండి అలానే మరణించేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, తప్పకుండా లేచి తిరుగుతారు. పక్షవాతము వచ్చినటువంటి ఒక నెల లోపల ఫిజియోథెరపిస్ట్ దగ్గరకు వస్తే తప్పకుండా తిరిగి మరలా లేవగలుగుతారు. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ, తోడ్పడిన ప్రతి ఒక్కరికి పేరు పేరు వంతున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ మనం ఈ విధంగా సమావేశం ఏర్పడడానికి చేయడానికి కారణం ఏమిటంటే, శ్రీమతి భారతి గారు గవర్నమెంట్ హాస్పిటల్ పనిచేసినారు కదమ్మా. గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసి ఫిజియోథెరపిస్ట్గా ఆమె పదవీ విరమణ పొందినారు. తర్వాత ఆమె ఇక్కడికి ఈ పెన్షనర్స్కు వాళ్ళకి వీళ్ళకి కొంత అవగాహన కల్పించి కొన్ని ఉచిత సేవలు చేయాలంటే ఉద్దేశంతో ఆమె ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ఫిజియోథెరపీ అనేటువంటిది మీరు చూస్తున్నారు ఇప్పుడు ప్రస్తుత కాలంలో, దాన్ని కూడా ఒక ముఖ్యమైనటువంటి ఇంపార్టెన్స్ ప్రతి ఒక్క డాక్టర్ కూడా ఇస్తూ ఉన్నాడు. ఆర్థోపెడిక్ అయితేనేమి, పెరాలసిస్ అయితేనేమి, తర్వాత గుండె జబ్బులు అయితేనేమి, తర్వాత కండరాల నొప్పులు అయితేనేమి, కీళ్ళ నొప్పులు అయితేనేమి, వీటికి అన్నిటి కూడా ఖచ్చితంగా ఫిజియోథెరపీని తీసుకోమని డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. కాబట్టి వాటిని గురించి మనకు అవగాహన చేయడానికి భారతి గారు ఇక్కడికి రావడం జరిగింది. ఆమె మంచి స్పెషలిస్టు, ఆమె ఆల్రెడీ పనిచేసి వచ్చింది కాబట్టి మనకు అందులో మనం వృద్ధులం కాబట్టి, పెన్షనర్స్ కాబట్టి మనకు చాలా సమస్యలు ఉంటాయి. వాటి అన్నింటిని కూడా చిన్న చిట్కాలతో మనం నయం చేసుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో ఆమె చెప్పడం జరిగింది. ఇక్కడ కొన్ని ఉచితంగా కూడా షుగర్ టెస్టు, తర్వాత బీపీలు కూడా చెక్ చేస్తున్నారు. బ్లడ్లో హిమోగ్లోబిన్ కూడా ఎంత శాతం ఉందని కూడా చెక్ చేస్తున్నారు ఫ్రీగా, ఉచితంగా. కాబట్టి అందరూ వాటిని వినియోగించుకోవాలని, సద్వినియోగపరచుకోవాలని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్.